తెలంగాణలో గంజాయి సరఫరా ఊహించని రీతిలో సాగుతోంది. కొత్త కొత్త మార్గాల్లో గంజాయిని తరలిస్తున్నారు దుండగులు. కొన్ని రోజుల క్రితం రంగారెడ్డి జిల్లాలో పాఠశాల దగ్గర గంజాయి చాక్లెట్స్ అమ్ముతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. అక్కడే కాదు, రాష్ట్రంలోని మరికొన్ని చోట్ల చాక్లెట్ల రూపంలో గంజాయి విక్రయాలు జోరుగా సాగుతున్న విషయం వెలుగులోకొచ్చింది. Hyderabad నార్సింగిలో, ఖమ్మంలో గంజాయి చాక్లెట్స్ అమ్ముతున్న దుండగులను పోలీసులు పట్టుకున్నారు. కోకాపేట ప్రాంతంలో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతన్ని ఒడిశాకు చెందిన సౌమ్యరాజన్ గా గుర్తించారు పోలీసులు. సౌమ్యరాజన్ అతని నుంచి 4 కేజీల గంజాయి చాక్లెట్స్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఓ అపార్ట్మెంట్లో కార్మికులకు చాక్లెట్స్ అమ్ముతుండగా పోలీసులు అతన్ని పట్టుకున్నారు. ఒడిశా నుంచి గంజాయి చాక్లెట్స్ తెచ్చి Hyderabad లో ఎక్కువ ధరకు అమ్ముతున్నట్టుగా గుర్తించారు. ఓ నిర్మాణ కంపెనీ దగ్గర సోదాలు నిర్వహిస్తుండగా ఓ గదిలో అనేక బ్రాండ్లకు చెందిన గంజాయి చాక్లెట్లు పోలీసుల కంటపడ్డాయి. ఇంజనీరింగ్ విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులతో పాటు కార్మికులకు ఎక్కువ ధరకు చాక్లెట్స్ అమ్ముతున్నట్టుగా పోలీసుల విచారణలో తేలింది. విద్యార్థులకు గంజాయి చాక్లెట్లు అలవాటు చేస్తున్నారు దుండగులు. రంగారెడ్డి జిల్లా ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ ఆదేశాల మేరకు శంషాబాద్ ఎక్సైజ్ పోలీసులు దాడులు చేశారు. సౌమ్యరాజన్పై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద పోలీసులు కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ఎంతకాలం నుంచి గంజాయి చాక్లెట్స్ అమ్ముతున్నాడు, ఎవరెవరికి అమ్ముతున్నాడు అనే సమాచారాన్ని రాబడుతున్నారు. అటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా గంజాయి చాక్లెట్ల కలకలం చెలరేగింది. అడుగడుగునా తనిఖీలు నిర్వహిస్తూ పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఉండడంతో గంజాయి స్మగ్లర్లు రూటు మార్చారు. ఖమ్మంలో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్న ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుంచి 3 కేజీల గంజాయి చాక్లెట్లు, 8 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఝాన్సీ రాణి, రాష్ట్రంలో గంజాయి ముఠా ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఒకవైపు పటిష్టమైన నిఘా ఏర్పాటు చేసి సరఫరా మీద ఫోకస్ పెట్టడంతో కూడా గంజాయి సంబంధించిన బ్యాచ్ కూడా దాన్ని కొత్త రూపంలో విక్రయాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల కాలంలో Hyderabad నగరంలో ఒక పాఠశాల ఆవరణలో గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్న ముఠాను పట్టుకున్న కొద్ది రోజులకే మరొకసారి రాజేంద్ర నగర్ లో కూడా ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ వద్ద ఒరిస్సా నుంచి తీసుకొచ్చిన గంజాయి చాక్లెట్లను విక్రయిస్తున్న పక్కా సమాచారంతో ఎక్సైజ్ పోలీసులు కూడా దాడి చేయడం జరిగింది. ఒక కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించి పక్కనే ఉన్న ఒక గదిలో పెద్ద మొత్తంలో సుమారుగా 4 కేజీలకు సంబంధించిన గంజాయి చాక్లెట్లను కూడా ఇటు పోలీసులు స్వాధీనం చేయడం జరిగింది. వీరు ఒడిశా నుంచి ఇక్కడికి ఈ రకమైన చాక్లెట్ తీసుకొచ్చి కూడా విక్రయిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా రాజేంద్ర నగర్, కోకాపేట పరిసర ప్రాంతాల్లో నిర్మాణానికి సంబంధించిన కన్స్ట్రక్షన్ లో పనిచేసే లేబర్ తో పాటు అక్కడ చుట్టుపక్కల షాపులకు వచ్చే విద్యార్థులకు, ఇంజనీరింగ్ అదేవిధంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా ఈ చాక్లెట్లను విక్రయిస్తున్నట్టుగా పోలీసులు గుర్తించడం జరిగింది. పక్కా సమాచారంతో రైడ్ చేయడంతో కూడా ఈ పెద్ద మొత్తంలో ఈ గంజాయి చాక్లెట్ ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం తెలుస్తుంది. గత కొన్నేళ్లుగా ఈ గుట్టు చప్పుడు కాకుండా గంజాయిని చాక్లెట్ రూపంలో విక్రయిస్తున్నట్లుగా పోలీసులు కనుగొనడం జరిగింది. ఇక ఈ కేసుకు సంబంధించి కూడా ఒడిశాకు చెందిన సౌమ్యరాజును కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎప్పటి నుంచి ఈ దందా కొనసాగిస్తున్నాడు? కేవలం రంగారెడ్డి, కోకాపేట పరిసర ప్రాంతాలు కాకుండా నగరంలో ఎక్కడెక్కడ ఈ ముఠాకు సంబంధించిన వారు గంజాయి చాక్లెట్ రూపంలో విక్రయిస్తున్నారు కనుక్కునే ప్రయత్నం అయితే ప్రస్తుతం చేస్తున్నారు. 4 కేజీల గంజాయి చాక్లెట్ ను పోలీసులు సీజ్ చేశారు. సౌమ్యరాజును కూడా అరెస్ట్ చేశారు. ఇక వీరు కేవలం ఈ పరిసర ప్రాంతాల్లో కాకుండా కూడా ఎక్కడెక్కడ ఇంకా చాక్లెట్ల విక్రయం చేస్తున్న పోలీసులు కనుగొనే ప్రయత్నం చేశారు. ప్రస్తుతానికైతే నిందితుడిని అరెస్ట్ చేసి ఎన్డీపీఎస్ యాక్ట్ కూడా కేసు నమోదు చేశారు. పూర్తి స్థాయిలో ఇలాంటి దందా ఎక్కడైనా వెలుగు చూస్తే కానీ ఖచ్చితంగా పోలీసులకు సమాచారం అందించాలకూడదు. ఎందుకంటే ఇటీవల కాలంలో ముఖ్యంగా తెలంగాణలో అటు డ్రగ్స్ ఫ్రీ స్టేట్ గా చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం నడుం బిగించడంతో కూడా ముఖ్యంగా వివిధ రాష్ట్రాల నుంచి మనకి ఒడిశాతో పాటు ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా పెద్ద మొత్తంలో
Okay
గంజాయి కూడా సప్లై అవుతుంది. వాటి మీద ఫోకస్ పెట్టడం జరిగింది. ఇటీవల కాలంలో కొంత గంజాయి సరఫరా కూడా తగ్గినట్టు చెప్పాలి. ఈ నేపథ్యంలో కూడా ఆ గంజాయి మూట కొత్త దందాన్ని ఎంచుకున్నట్టుగా మనం చెప్పాల్సింది. చాక్లెట్ తో పాటు liquid రూపంలో కూడా ఇటు నగరంలోకి భారీగా గంజాయి కొంత సప్లై చేస్తున్నట్టుగా పోలీసులకి పక్కా సమాచారం అందింది.
okay
Jhansi Rani.
right, thank you Kiran.